జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, మంగళవారము. తేదీ ప పదహారు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి శుక్లాష్టమి. అష్టమి రోజు ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలు పిఎం వరకు, తదుపరి నవమి. నక్షత్రం పుష్యమి నక్షత్రం రేపు ఐదు గంటల పదిహేడు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి ఆశ్లేష నక్షత్రము. చంద్రరాశి కర్కాటక రాశి. వర్జం ఈరోజు పదకొండు గంటల యాభై నిమిషాలు ఏఎం నుండి ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాలు ఏఎం వరకు మరియు పదకొండు గంటల మూడు నిమిషాలు పిఎం నుండి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. రాహుకాలం మూడు గంటల ఇరవై నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు పది గంటల పద్దెనిమిది నిమిషాలు పిఎం నుండి రేపు పన్నెండు గంటల మూడు నిమిషాలు ఏఎం వరకు. యోగము ధృతియోగం ఈరోజు పదకొండు గంటల పదహారు నిమిషాలు పిఎం వరకు, తదుపరి శూలయోగము. కరణం విష్టికరణం ఈరోజు పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి భవకరణము. నక్షత్రం పాదాల వారీగా పూర్వ పునర్వసు నక్షత్రం నాలుగో పాదము ఈరోజు మూడు గంటల ఆరు నిమిషాలు ఏఎం వరకు. పునర్ పుష్యమి ఒకటో పాదము ఈరోజు తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలు ఏఎం వరకు. పుష్యమి రెండవ పాదము ఈరోజు నాలుగు గంటల ఏడు నిమిషాలు పిఎం వరకు. తర్వాత పుష్యమి మూడో పాదం ఈరోజు పది గంటల నలభై ఒక నిమిషం పిఎం వరకు. సూర్యరాశి మేషరాశి. అశుభ సమయం గుళిక కాలము పన్నెండు గంటల పదమూడు నిమిషాల పిఎం నుండి ఒంటి గంట నలభై ఆరు నిమిషాల పిఎం వరకు. యమగంట కాలము తొమ్మిది గంటల ఐదు నిమిషాల ఏఎం నుండి పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల ఏఎం వరకు. సూర్యచంద్ర ఉదయాస్తములు చంద్రోదయం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల పిఎం, చంద్రాస్తమం ఒంటి గంట పదకొండు నిమిషాల ఏఎం. దిన ప్రమాణం పన్నెండు గంటల ముప్పై నిమిషములు. అభిజిత్ సమయము పన్నెండు గంటల పదమూడు నిమిషాల పిఎం. రాత్రి ప్రమాణం పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషములు. పూజా హోమం మరి అభిషేకాదులకు అగ్నివాసము భూమి శుభము, హోమాహుతి శుక్ర, శివవాసము శ్మశాన శుభము. ప్రయాణాలకు దిశలో ఉత్తర దిశ. మంగళవారం ఉత్తర దిశకు ప్రయాణించవద్దు. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే బెల్లం తిని ఇంటి నుంచి బయలుదేరండి. అదేవిధంగా తార పదిహేడు నిమిషాలు ఏం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి జన్మతార. ఆ తర్వాత ఈ జన్మతార అనేటువంటిది పూర్తిగా మంచిది కాదు. ఆశ్లేష చేసే రేవతి వారికి పరమిత్రతార కనుక పూర్తి మంచిది, చాలా మంచిది. అశ్విని మకముల వారికి మిత్రతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి నైదన తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సాధన తార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. మరి మృగశిర చిత్త ధనిష్ట వారికి క్షేమతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి విపత్తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి సంపత్తార మంచిది. మరి చంద్రబలం కలిగినటువంటి రాశులు వృషభం మిథున కర్కాటక కన్యతల వృచ్చిక మకర కుంభ మీన రాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మరి ధనుసు రాశి వారికి అష్టమ చంద్రుడు, మేషరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, సింహరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు, దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు మకర రాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ఆభరణాలు ధరించుట, నూతన వాహనాదులను మొదటిసారి నడుపుట, నూతన గృహప్రవేశం చేయుట పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఆధ్యాత్మిక బంధువులందరూ కూడా తెలియజేయండి.